ఏ రకంగా పేదవాడు ఆరోగ్యాన్ని కోల్పోయాడు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ మొత్తం కూడా స్ట్రీమ్ లైన్ చేసాం. పక్క రాష్ట్రాల కన్నా కూడా తక్కువ రేటుకే ఇక్కడ నాణ్యమైనటువంటి అన్ని బ్రాండ్స్ని ఏర్పాటు చేసాం. గతంలో కొన్ని ఫిక్స్డ్ బ్రాండ్స్ వాళ్ళు తయారు చేసిన బ్రాండ్స్ మాత్రమే ఉండే, ఇప్పుడు అన్ని బ్రాండ్స్ కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది, అవైలబిలిటీ పెట్టాం. అదేవిధంగా ఇల్సిట్ లిక్కర్ అంతా కూడా కంట్రోల్ చేసాం. దాదాపు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈరోజు నవోదయం టూ కింద తీసుకుని ఇల్సిట్ లిక్కర్ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేసాం. ఇల్సిట్ ఫ్రీ డిస్ట్రిక్ట్స్గా కూడా అనౌన్స్ చేసాం. అదేవిధంగా నైంటీ నైన్ రూపీస్ కూడా అవైలబిలిటీలో అన్ని ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేసాం. మొన్న కూడా ఒక వాంటెడ్గా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు చూశారు. ములకల చెరువులో వాళ్ళే సృష్టించి ప్రభుత్వం మీదే ఆ బురద జల్లే కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే సిట్ వేసాం, గత లాస్ట్ గవర్నమెంట్లో చేసినటువంటి అవినీతి భాగోతం మొత్తం కూడా బయటికి తీస్తూ ఉంటే దాంట్లో పెద్ద పెద్ద తలకాయలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. దాన్ని డైవర్ట్ చేయడం కోసం ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి లిక్కర్ మాఫియా చేయాలని ప్రయత్నం చేశారు. దాన్ని కూడా ఇమీడియట్ తీసి అన్ని షాపుల్లో కూడా స్కానింగ్ సిస్టమ్ పెట్టాం. స్కాన్ చేసి మొత్తం కూడా ఏ బాటిల్ కూడా ఇల్సిట్ బాటిల్స్ ఎక్కడ కూడా అవైలబుల్ లేకుండా చేసాం. ఒక వాంటెడ్గా చేశారు వాళ్ళు, అది కూడా సిట్ చేసి సిట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారు, వాస్తవ విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఏ రకంగా అయితే జోగి రమేష్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు దీనికి ఎలాంటి పాత్ర పోషించారు అన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇంకా డీటెయిల్డ్గా వెళ్తా అన్నారు. డెఫినెట్గా దీని మీద ఇంకా కఠినంగా చర్యలు ఉంటాయి. ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే భయపడే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే డ్రగ్స్ కూడా ఇవాళ పెద్ద ఎత్తున కంట్రోల్ చేస్తాం అన్ని ప్రాంతాల్లో కూడా. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో గంజాయి, ఆ గాంజా మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈగల్ టీమ్స్ పెట్టాం, చాలా కంట్రోల్ చేసాం. ఇంకా స్ట్రిక్ట్గా వెళ్ళాలని కూడా సీఎం గారు ఆదేశించారు. ఇవాళ చూస్తున్నాం అందుట్లో కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు బయటకు వస్తున్నారు. కొండారెడ్డి అతను గంజాయితో దొరికితే జగన్మోహన్ రెడ్డి గారు వెనకేసుకొస్తాడు. అలాగే జోగి రమేష్ గారు క్లీన్ చిట్ ఇస్తాడు. ఇలాంటి దుర్మా ఒక దురదృష్టకరం ఆంధ్ర రాష్ట్రానికి. ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఇవాళ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తామంటే ఏదో ఒక రకంగా బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. డెఫినెట్గా ఇవన్నీ కూడా వాస్తవ విషయాలను కూడా ప్రజలకు తెలియజేస్తాం.
ఇవాళ ఏదైతే రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్ళడానికి మూడు ఎకనామిక్ జోన్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఎకనామిక్ రీజన్స్ కింద Visakhapatnam economic region, Amaravati economic region, Rayalaseema economic region, ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి పరిశ్రమల మీద ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. మొన్న విశాఖపట్నంలో జరిగినటువంటి ఏదైతే సమ్మిట్ ఉందో అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. దగ్గర దగ్గర పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్కి ఆంధ్ర రాష్ట్రం రావడానికి ముందుకు వచ్చారు. ఇది చాలా శుభపరిణామం. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ పరిస్థితిలో కూడా ఆయన ఆరోగ్యాన్ని, ఆయన వయసును కూడా లెక్క చేయకుండా మళ్ళీ దావోస్కి వెళ్తూ ఉన్నారు. దావోస్లో కూడా రాష్ట్రాన్ని ఏ రకంగా ప్రజెంట్ చేయాలనేది మరి లోకేష్ గారు కూడా నిన్న యూఎస్ వెళ్ళి యూఎస్లో కూడా దిగ్గజాలందరినీ కలుస్తున్నారు. పారిశ్రామిక దిగ్గజాలు అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి వెల్త్ని క్రియేట్ చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది. ఈక్వల్గా తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, అటు నరేంద్ర మోడీ గారి సపోర్టు, ఇటు పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, ముఖ్యమంత్రి గారి యొక్క దూరదృష్టితో కూటమి పరిపాలన చాలా అద్భుతంగా ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తాం.